అకేషన్ ఏదైనా లొకేషన్ తెలుగు వారి వేడుక అంటే ఉండాల్సిందే మొత్తం కలిసి టెక్నాలజీలో మొత్తం ఫైబర్ గ్రిడ్ కనెక్టివిటీ అండ్ ఆల్సో అట్ ది సేమ్ టైం ఎక్సెప్షన్ డిప్యూటీ సెక్రటరీ గవర్నమెంట్ ఆర్టీజీఎస్ పనిచేస్తున్నారు ఇంకొక పక్కన ప్రాకార్ బీటెక్ ఐఐటి కాన్పూర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇక్కడ ఆర్టీజీఎస్ లో వర్క్ చేస్తున్న డేటా లేక్ అప్లికేషన్స్ అవేర్ డేటా లెన్స్ కేపిఐస్ ఇవన్నీ ఆయన చూస్తున్నారు ఇంకొక పక్కన సౌర్యమేన్ పటేల్ ఇతను కూడా డ్రోన్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి ఎండిగా ఉండి ఈయన కూడా బిఏ బీటెక్ ఐఐటి కాన్పూర్ బయోటెక్నాలజీ ఇలాంటి హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ ఒక న్యూ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను వీళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఆ పని చేస్తూనే ఇక్కడ ఇంటిగ్రేషన్ మోడల్స్ ఎట్లా చేయాలి అన్ని డిపార్ట్మెంట్ని టెక్నాలజీ వాడి ఇంక్లూడింగ్ ఏఐ నేను చాలాసార్లు మీ అందరికి చెప్పాను మనమందరం ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నామని నేను చాలా రైళ్ళు రాజకీయాలు చేశాను తొంభై ఐదు నుంచి నా అడ్మినిస్ట్రేషన్ డిఫరెంట్ గా ఉంటుంది సరే ఇలాంటి సైక్లోన్స్ వస్తే పబ్లిక్ ఆర్ ఫీలింగ్ సేఫ్ ఎవరు కూడా వర్షాన్ని ఆపలేం తుఫాన్ ఆపలేం కానీ మనుషులు చనిపోకుండా కాపాడడానికి యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ చేస్తాం అదే సమయంలో ఎక్కడికెక్కడ ప్రిపేర్నెస్ ప్రివెంటివ్ మెషన్స్ తీసుకుంటే ఆస్తి నష్టం కూడా కొంతవరకు తగ్గించగలుగుతాం దట్ ఈస్ ది ప్రిన్సిపల్ ఐ హాలోడ్ ఇది అయిన తర్వాత ఒకప్పుడు మాన్యువల్గా ఉండేది ఒక వారం లోపలనే నేనే అక్కడ ఉండి ఐ హీన్ ఇన్ మై లైఫ్ అరికేన్ వస్తే రాజమండ్రి ఆర్డీఓ ఆఫీస్ మై సెక్రటరీ టెన్ డేస్ అక్కడే ఉన్నా చీఫ్ సెక్రటరీ హైదరాబాద్ లో ఉంటే అన్ని మొబిలైజ్ చేసి పంపిస్తే ఆల్ సెక్రటరీస్ మండలానికి ఒక సెక్రటరీ వేశాను ఇది అయిపోయే వరకు అక్కడే ఉండాలి వాళ్ళు అదే మరిగా వద్దు వద్దు వస్తే ఆల్ సెక్రటరీస్ ఆర్ ఆన్ ది ఫీల్డ్ హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ బ్రీచ్ అవుతుందంటే లో కూర్చుంటే సీరియస్నెస్ రాదని దానికి ఆపోజిట్ పక్కనే ఉంది మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ అక్కడ కూర్చున్నాం అక్కడ నుంచి కూర్చొని ఆపరేట్ చేస్తేనే ఆ సీరియస్నెస్ వస్తుందని ఆపరేట్ చేశాం కానీ ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా మీరు చూస్తే రియల్ టైం కంట్రోల్ చేయడమే కాకుండా రియల్ టైం అసెస్ట్ చేసుకునే పరిస్థితి కూడా వస్తున్నాం ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రాకార్ జైన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఒక ఎస్టిమేట్ తయారు చేశాడు అవి మీరు చూస్తే మొత్తం కలిసి ఐ ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు వేలు నష్టం వచ్చిందని ప్రాథమిక అంచనా ఎస్టిమేట్ చేశాం దీంట్లో కూడా అగ్రికల్చర్లో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు ఆర్టికల్చర్ లో ముప్పై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షలు సెరికల్చర్ అరవై ఐదు లక్షలు అనిమల్ హస్బెండరీ డెబ్బై ఒక్క లక్షలు నేను ఒక మాట చెప్పాను ఆ రోజు మనుషులు చనిపోవడానికి జీరో క్యాషువాలిటీ చనిపోయింది ఇద్దరు ఒక అతను పడవు ఉంటే పుట్టుకొని పోతుందని అప్పుడు పోయాడు ఇంకొక ఆయన తెల్లవారితో మార్నింగ్ కాల్స్ బయట పోయాడు ఇప్పుడందరికీ ఎన్నోసార్లు చెప్తాను ఇంట్లో ఉన్నాయి మీరు ఇంట్లో ఉండాలని ఓసారి మనవాళ్ళు కూడా ఇచ్చిన మరుగుదొడ్డి కాపాడుకోవడం కానీ వాడుకోవడం కానీ లేకుండా పోయే పరిస్థితి వచ్చింది మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేసే పరిస్థితికి వస్తున్నాం అనిమల్స్ అయితే చాలా తక్కువ చనిపోయాయి వన్ ట్వంటీ వన్ టెన్ ఆ ప్రాంతాలు చనిపోయినాయి ఇంకొక ఫిషరీస్ సెక్టర్ ప్రాథమికంగా వచ్చిన పన్నెండు డెబ్బై కోట్లు వచ్చింది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నూట తొమ్మిది కోట్లు హౌసింగ్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు ఆర్ అండ్ బి హెవీ లాస్ ఇది మనం ఎందుకంటే రోడ్ అన్ని కట్ కావడం ఎక్కడికక్కడ రోడ్డు మీద ఈ పాట్ హోల్స్ పడిపోవడం ఏసియన్ రోడ్స్ రోడ్డు కి పతనం అయిపోయినాయి రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్లు రెండు వేల డెబ్బై తొమ్మిది కోట్ల తొంభై లక్షల రూపాయలు నష్టం వచ్చింది ఈసారి వాటర్ రిసోర్స్ మీరు చూస్తే రెండు వందల ఏడు కోట్లే ఒకప్పుడు గుండ్లకమ్మ గేటు తీయడానికి లేక ప్రాజెక్టు నీళ్లు పోయిన పరిస్థితి ఈ రోజు ఎక్కడ కూడా గేట్లు పని చేయలేదు అనే కంప్లైంట్ లేదు ఇంకొక పక్క అన్నమయ్యే ప్రాజెక్ట్ కొట్టుకోబోయే పరిస్థితి పులిచెంతల గేట్స్ అన్ని బ్లాక్ అయిన పరిస్థితి ప్రివెంటివ్ తీసుకున్నాం మెయింటెనెన్స్ తీసుకున్నాం క్యాచ్మెంట్ రెయిన్ ఫాల్ తీసుకున్నాం అసెస్ చేసాం వెల్ అండ్ అడ్వాన్స్ వాటర్ రిలీజ్ కూడా పర్ఫెక్ట్ గా చేసి ఎక్కడా ఫ్లడ్ లేకుండా కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి రెండు వందల ఏడు కోట్లు చిన్న చిన్నవి రిపేర్లు వచ్చాయి తప్ప ఎక్కడ రాలేదు ఆర్డబల్యూఎస్ ఒక కోటి ఇరవై ఆరు లక్షలు పంచాయత్ రాజ్ ఎనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఇంకా దీంట్లో ఉన్నాయి అవి కూడా ఎస్టిమేట్స్ తయారు చేయాల్సిన అవసరం ఉంది మొత్తం ఇంత డెవాస్ట్రేషన్ వస్తే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అన్నింటిలో కలిపి పదహారు కోట్లు అంటే ఏ విధంగా మనం ఎఫెక్టివ్గా మేనేజ్ చేయగలిగానికి ఇది ఒక ఎగ్జాంపుల్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంగన్వాడీ సెంటర్స్ అన్ని కలిసి ఒక కోటి యాభై రెండు లక్షలు మొత్తం కలిస్తే ఐదు వేల రెండు వందల అరవై ఐదు కోట్ల యాభై ఒక్క లక్షల ఎనభై ఒక్క వేలు ఎస్టిమేట్స్ తయారు చేశాం వీరిని తొందరగానే కేంద్రా పంపిస్తాం ఈరోజు రేపు కొన్ని వాటర్ అంతా కూడా ఫ్లో కావడం కొన్ని పొలాల మీదకి రావడం అక్కడక్కడ కొత్త డ్యామేజ్ ఉంది అవి కూడా ఎస్టిమేట్ చేస్తున్నాం ఆ ఎస్టిమేట్ చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇవన్నీ పంపిస్తాం ఏ విధంగా మాని మానిటర్ చేస్తున్నాం ఒక్కసారి మీరు చూస్తే దాట్ అవేర్ అవేర్లో ఏ విధంగా అన్ని కూడా క్యాప్చర్ చేస్తున్నాం ఇన్క్లూడింగ్ డ్రోన్ అన్ని కూడా వస్తాయి సో దట్ దాన్ని రియల్ టైంలో ఏ ఉపయోగించి మళ్ళా లాస్ట్ మేల్ కమ్యూనికేషన్ పంపిస్తున్నాం కిందికి ఇక్కడ మీరు చూస్తే లైట్నింగ్ థండర్ బోల్డ్స్ లైట్నింగ్ రియల్ టైంలో పంపించి అక్కడ చేస్తున్నాయి ఈసారి ఇంకొక మంచి ఎక్స్పెరిమెంట్ చేశారు భాస్కర్ గారు ఇరవై నాలుగు వాట్ యూ కాల్ దట్ సిస్టమ్ అర్లీ వార్నింగ్ సిస్టమ్ పెట్టారు అంటే అక్కడ అనౌన్స్ చేయడం కాదు ఇక్కడ నుంచి ఇక్కడ అనౌన్స్ ఇరవై నాలుగు ఒకటేసారి రేపు అన్ని సచివాలయాలు పెడితే ఇక్కడి నుంచే మనం అనౌన్స్ చేయొచ్చు ఏ సచివాలయానికి ఏ మెసేజ్ భావన పంపించచ్చు అన్ని పంపించు గ్రూప్ ఆఫ్ సచివాలయాలు పంపించే పరిస్థితి వస్తుంది ఇంకెక్కడ కూడా సెల్ ఫోన్ లో పంపించే మెసేజ్ లో అవన్నీ ఒక ఊర్లో ఒకసారి మైక్ అనౌన్స్ చేస్తే అటెన్షన్ వచ్చేస్తుంది అది కూడా చేశారు అవి కూడా చూస్తున్నాం అది కానీ సక్సెస్ అయితే నెక్స్ట్ టైం ఇది పోవడం కోసం ఇక్కడ అబ్జర్వ్డ్ రెయిన్ అక్కడ మేము ప్రిడిక్టెడ్ అబ్జర్వ్డ్ రెయిన్ఫాల్ అవన్నీ వస్తాయి ఇంక నవ్ క్యాస్ట్ అంటే మొత్తం కలిసి ఏ విధంగా ప్రిడిక్ట్ చేశారు ఏ విధంగా చూపిస్తారు ఈ విల్ ఎక్స్ప్లెయిన్ ఒక నిమిషంలో తర్వాత నేను కామెంట్ చేస్తాను